ఫ్రెండ్స్, జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తారని చెప్పి అటు పచ్చ ఛానల్స్లోనూ పత్రికల్లోనూ చాలా గట్టిగానే వాదనలు వినిపిస్తున్నాయి. మొన్న పార్లమెంట్లో లావు శ్రీకృష్ణదేవరాయలు గారు మద్యం మీద ఆంధ్రప్రదేశ్లో ఎన్నడూ జరగలేనటువంటి ఇండియాలోనే అతిపెద్ద కుంభకోణం కుంభకోణం ఢిల్లీ మద్యాన్ని మించిన కుంభకోణం ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగింది. కొన్ని వేల కోట్లు హవాలా ద్వారా కంట్రీస్కి చేరిపోయింది అని చెప్పి ఎటువంటి ఎవిడెన్సెస్ చూపించకుండా జస్ట్ నోటికొచ్చినట్టు ఆయన చూపించారు. అక్కడ ఎటువంటి ఆధారాలు కానీ ఎటువంటి ఎవిడెన్సెస్ కానీ ఆ చూపించలేకపోయారు. అయితే ఆ లావు శ్రీకృష్ణదేవరాయలు దేవరాయలు గారు చేసిన ఆ స్టేట్మెంట్ తర్వాత ఈవినింగ్ ప్రెస్ మీట్ పేర్ని నాని గారు ప్రెస్ మీట్ పెట్టి పేర్ని నాని గారు అక్కడ కామెంట్ చేయడం కూడా జగన్మోహన్ రెడ్డి గారిని కావాలనే ఈ మద్యం కుంభకోణంలో ఇరికించాలని చూస్తున్నారని చెప్పి పేర్ని నాని గారు కామెంట్ చేయడం, అటు లావు శ్రీకృష్ణదేవరాయలు కూడా ఆ మద్యం కుంభకోణంలో ఏదో జరిగిందని చెప్పి అక్కడ సీన్ క్రియేట్ చేయడం, ఇదంతా చూస్తుంటే ఏదో విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని గతంలో ఎలా అయితే ఆ ప్రూఫ్ లేని ఎటువంటి ఎవిడెన్సెస్ లేని కేసెస్ లో ఎలా ఇరికిచ్చారో సేమ్ అలానే ఇప్పుడు మద్యం కుంభకోణంలో ఏదో విధంగా ఇరికించాలని చెప్పి చూస్తున్నారు. గతంలో సిబిఎన్ గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇతర పార్టీలు కానీ లక్ష కోట్ల కుంభకోణం చేశారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని ఈడీ కేసులు వేసి సిబిఐ కేసులు వేసి దాదాపు సంవత్సరంన్నర జైల్లో పెట్టి దాదాపు పది సంవత్సరాలు ఆ గడుస్తున్నా సరే ఇప్పటికీ కూడా ఎటువంటి ఎవిడెన్సెస్ చూపించలేకపోయింది సిబిఐ. అయితే ఆ జగన్మోహన్ రెడ్డి గారి కేసులో ఎవరైతే ఐఏఎస్లు అరెస్ట్ చేశారో, అందులో జగన్మోహన్ రెడ్డి కంపెనీల్లో ఇన్వెస్టర్స్ ఎవరైతే చేశారో వాళ్ళు కానీ ఎవరు అందరి స్టేట్మెంట్స్ కూడా ఎటువంటి ఎవిడెన్సెస్ లేకుండా ప్రూవ్ అయింది. సో అందులో కొంతమంది ఐఏఎస్ని ఐఏఎస్ ఆఫీసర్ని కోర్టు రిలీజ్ చేసేసింది. ఆ దాదాపు సాక్ష్యాధారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా ఎటువంటి ఎవిడెన్సెస్ చూపించలేకపోయారు కాబట్టి వాళ్ళని కూడా కోర్టు రిమూవ్ చేసింది. సో ఇవన్నీ చూస్తుంటే సిబిఎన్ గారు కూటమి ప్రభుత్వం కావాలే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏదో విధంగా ఫేక్ కేసెస్ యాడ్ చేసి జగన్మోహన్ రెడ్డి గారిని జైల్లో పెడదాము, అరెస్ట్ చేయాలని చెప్పి చాలా స్ట్రాంగ్ గానే అడుగులు వేస్తున్నట్టు కనిపిస్తుంది. మరి నిజంగానే ఏపీలో లిక్కర్ మీద కుంభకోణం జరిగిందా? గతంలో ysrcp గవర్నమెంట్ గవర్నమెంట్ ద్వారా రన్ చేసిన వైన్ షాపులకి ప్రజెంట్ ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్ అడుగడుగున్న బెల్ట్ షాపులు కానీ బార్లు కానీ మేనేజ్ చేస్తూ ఎంఆర్పి రేట్ల కంటే దాదాపు ఇరవై ముప్పై రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటున్నారు. మరి ఇది ఏ విధంగా దీన్ని కుంభకోణం అంటారా? మరి అప్పుడు ysrcp గవర్నమెంట్ లో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే గవర్నమెంట్ వైపు నుంచి ఈ మందు షాపులు ఏదైతే నిర్వహించారో అది డైరెక్ట్ గా గవర్నమెంట్ చేతికి వెళ్ళేది. సో ఇప్పుడు గవర్నమెంట్ పాలసీ, liquor policy ఎలా ఉందంటే ఎవరైతే ఆక్షన్కి వెళ్ళారో వాళ్ళు జేబులు నింపుకుంటారు. దాని తర్వాత పై అధికారులు, దాని తర్వాత పై అధికారులు జేబులు నింపుకు నింపుకుంటూ వెళ్తూ ఉంటారు. సో ఇక్కడ ఏ విధంగా ఏ గవర్నమెంట్లో ఎంత కుంభకోణం జరుగుతుందో అనేది మీరే కామెంట్స్ ద్వారా తెలియజేయండి. Thank you.